నోబెల్ బహుమతి పుట్టుకే ఓ విచిత్రం అని చెప్పొచ్చు. ఓ ఆయుధాన్ని కనిపెట్టిన వ్యక్తి తన వీలునామాలో శాంతి బహుమతిని ప్రతిపాదించడం పెద్ద వింత. కానీ ప్రస్తుతం అమల్లో ఉన్న నోబెల్ బహుమతుల ప్రదానం వెనుక అలాంటి ఆసక్తికరమైన కథే ఉంది. కేవలం నోబెల్ బహుమతి ప్రదానమే కాదు, విజేతల ఎంపికలోనూ ఆల్ఫ్రెడ్ నోబెల్ ప్రతిపాదనలకు నోబెల్ కమిటీ ఇప్పటికీ విలువ ఇస్తోంది.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను నోబెల్ శాంతి బహుమతి వెనిజులా మహిళ మరియా కొరినా మచాడోకు దక్కింది. ఆమె ప్రస్తుతం వెనిజులా నేషనల్ అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా వ్యవహరిస్తున్నారు. ఆమె ఇండస్ట్రియల్ ఇంజనీర్ కూడా. రెండు వేల రెండులో రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యారు. సుమేట అనే వాలంటరీ సివిల్ అసోసియేషన్ ని స్థాపించారు. ప్రస్తుతం వెంటే వెనిజులా పార్టీకి నాయకత్వం వహిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో బీబీసీ టాప్ హండ్రెడ్ విమెన్ లిస్టులో ఆమెకు చోటు దక్కింది. రెండు వేల ఇరవై ఐదులో టైమ్ మ్యాగజైన్ మరియా కొరినా మచాడోను world's hundred most influential people లిస్టులో చేర్చింది. వెనిజులాలో నికోలస్ మడూరో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఆమెపై ఆగ్రహంతో ఉన్న నికోలస్ మడూరో ప్రభుత్వం వెనిజులా విడిచి వెళ్లకుండా ఆంక్షలు విధించింది. నోబెల్ శాంతి బహుమతి కోసం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఈ ఏడాది మొత్తం మూడు వందల ముప్పై ఎనిమిది మంది శాంతి బహుమతికి నామినేట్ అవ్వగా అకాడమీ సభ్యులు మరియా వైపు మొగ్గు చూపారు. వెనిజువేలా ప్రజల హక్కుల కోసం అవిశ్రాంత పోరాటం చేసినందుకు గాను మచాడోకు ఈ పురస్కారం ఇస్తున్నట్లు నోబెల్ కమిటీ ప్రకటించింది. నియంతృత్వం నుంచి ప్రజాస్వామ్య సాధన కోసం శాంతి మార్గంలో ఆమె విశేష కృషి చేశారని తెలిపింది. ఈ క్రమంలో మచాడో ఎన్నో బెదిరింపులు ఎదుర్కొన్నారని, గతేడాది కాలంగా అజ్ఞాతంలో జీవించాల్సి వచ్చిందని పేర్కొంది. వెనిజువేలా సైనికీకరణను తీవ్రంగా వ్యతిరేకించిన ఆమె శాంతియుత మార్గంలో ప్రజాస్వామ్యం కోసం కృషి చేసి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారని నోబెల్ కమిటీ వెల్లడించింది. పంతొమ్మిది వందల ఒకటి నుంచి ఇప్పటి వరకు నోబెల్ శాంతి బహుమతిని నూట ఐదు సార్లు ప్రకటించారు. నూట పదకొండు మంది వ్యక్తులు, ముప్పై ఒక్క సంస్థలు ఇప్పటి వరకు శాంతి పురస్కారాన్ని అందుకున్నాయి. ఈ అవార్డు అందుకున్న అతి పిన్న వయస్కురాలిగా పాకిస్తాన్కు చెందిన హక్కుల కార్యకర్త మలాలా యూసఫ్ జాయ్ నిలిచింది. జోసెఫ్ రాట్ బ్లాట్ ఎనభై ఆరేళ్ల వయసులో దీనిని అందుకున్నారు. భారత్కు చెందిన కైలాష సత్యార్థి కూడా రెండు వేల పద్నాలుగులో నోబెల్ శాంతి పురస్కారం అందుకున్నారు. అసలు నోబెల్ బహుమతి పుట్టుక వెనక చాలా పెద్ద కథే ఉంది. ఆల్ఫ్రెడ్ నోబెల్ అనే పేరు కొందరికి కొత్తగా ఉండొచ్చు, కానీ ఆయన వల్ల పుట్టుకొచ్చిన నోబెల్ ప్రైజ్ తెలియని వాళ్లు మాత్రం దాదాపుగా ఉండరు. పంతొమ్మిది వందల ఒకటి డిసెంబర్ పదవ తేదీన తొలి నోబెల్ పురస్కారాలను అందించారు. ఆల్ఫ్రెడ్ నోబెల్ ఓ బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయన ఒక ఇంజనీర్, పరిశోధకుడు, బిజినెస్ మ్యాన్. ఆరు భాషల్లో చెయ్యి తిరిగిన వ్యక్తి ఆల్ఫ్రెడ్ నోబెల్. పద్దెనిమిది వందల ముప్పై మూడులో స్వీడన్లో పుట్టిన నోబెల్ చిన్ననాటి నుంచే సైన్స్ పై ఇష్టాన్ని పెంచుకున్నారు. పద్దెనిమిది వందల యాభైలలో పారిశ్రామిక విప్లవం నడుస్తోంది. పెద్ద పెద్ద రాజ్యాలు, దేశాలు వనరుల కోసం వలసలు పెంచుకుంటున్న కాలమది. ఆధిపత్య పోరుతో, నిత్య యుద్ధాలతో ఆయుధాలకు డిమాండ్ బాగా పెరుగుతున్న రోజులవి. అలా సైన్యానికి అవసరమైన ఆయుధాలను, పేలుడు పదార్థాలను నోబెల్ కుటుంబం తయారు చేస్తూ ఉండేది. దాంతో సహజంగానే ఆయనకు ఎక్స్ప్లోజివ్స్ పైన ఆసక్తి పెరిగింది. శక్తివంతమైన పేలుడు పదార్థాలపై పరిశోధనలు చేస్తూ చివరికి పద్దెనిమిది వందల అరవై ఏడులో డైనమైట్ ను ఆవిష్కరించారు ఆల్ఫ్రెడ్ నోబెల్.
ప్రపంచ చరిత్రలో అత్యంత కీలకమైన ఆవిష్కరణలలో ఒకటిగా నిలిచిపోయింది డైనమైట్. నిర్మాణ రంగం, గనులు, యుద్ధాల్లో దాని వాడకం విపరీతంగా పెరిగిపోయి అది ప్రపంచ గతినే మార్చివేసింది. ఆయుధాలు, ఆయిల్ వంటి వ్యాపారాల ద్వారా విపరీతంగా లాభాలు సంపాదించారు నోబెల్. తన సంపదలోని మెజారిటీ భాగాన్ని పక్కనుంచిన ఆయన దాని మీద వచ్చే వడ్డీని మనుషులకు అత్యంత మేలు చేసే ఆవిష్కరణలకు పంచాల్సిందిగా చనిపోయే ముందు తన వీలునామాలో రాశారు. అలా పుట్టుకొచ్చిందే నోబెల్ ప్రైజ్. పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఆల్ఫ్రెడ్ నోబెల్ చనిపోగా ఆ తర్వాత ఐదు సంవత్సరాలకు అంటే పంతొమ్మిది వందల ఒకటిలో తొలిసారి నోబెల్ ప్రైజ్ ను ప్రకటించారు. ఈ ప్రైజ్ పుట్టుక వెనుక చిన్న కథ కూడా ఉంది. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ఆల్ఫ్రెడ్ నోబెల్ సోదరుడు ఫ్రాన్స్లో చనిపోగా నోబెల్ మరణించినట్లు పొరపాటు పడ్డాయి నాటి ఫ్రెంచ్ పత్రికలు. ప్రజల చావులతో వ్యాపారం చేసిన బిజినెస్ మ్యాన్ చనిపోయాడు అని ఆ పత్రికలు రాశాయి. ఆ రాతలు నోబెల్ను చాలా బాధ పెట్టాయని, దాంతో తాను చనిపోయిన తర్వాత ప్రపంచం తనను మానవాళికి మేలు చేసిన గొప్ప వ్యక్తిగా గుర్తించుకోవాలి అనే కోరికతో నోబెల్ ప్రైజ్ ను స్థాపించినట్లు కొందరు చెబుతుంటారు. నోబెల్ ప్రైజ్ తో పాటు దాన్ని ప్రారంభించిన ఆల్ఫ్రెడ్ నోబెల్ పైన విమర్శలు, వివాదాలు ఉన్నాయి. తన జీవితకాలమంతా కొత్త కొత్త పేలుడు పదార్థాలు కనిపెట్టి వాటిని ఆయా దేశాలకు అమ్ముకుని అంతులేని లాభాలు ఆర్జించిన నోబెల్ యుద్ధాలతో ఎంతో మంది చావుకు పరోక్షంగా కారణమయ్యారని విమర్శించేవారున్నారు. ఇక నోబెల్ బహుమతుల విషయానికి వస్తే ప్రైజ్ కమిటీ మగవాళ్లతో పోలిస్తే ఆడవాళ్ల ప్రతిభను పెద్దగా గుర్తించడం లేదనే వాదనలు ఉన్నాయి. ఈ వాదనలను బలపరిచే లెక్కలు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు గమనిస్తే తొమ్మిది వందల నలభై ఏడు మందికి నోబెల్ ప్రైజ్ ఇవ్వగా ఇందులో మహిళల సంఖ్య యాభై ఎనిమిది మాత్రమే. నోబెల్ పొందిన ఇరవై ఎనిమిది సంస్థలను కూడా కలిపితే ఇప్పటి వరకు మొత్తం తొమ్మిది వందల డెబ్బై ఐదు బహుమతులు అందాయని నోబెల్ ఫౌండేషన్ వద్ద ఉన్న లెక్కలు చెప్తున్నాయి. ఇక శాంతి, సాహిత్యం వంటి విభాగాల్లో రాజకీయ కోణాలతో పాటు యూరప్కు ఎక్కువ ప్రాధాన్యమిస్తున్నారు అని ఆరోపణలు వినిపిస్తుంటాయి. ముఖ్యంగా వలస పాలకులకు వ్యతిరేకంగా తమ రచనల ద్వారా గళమెత్తిన ఆఫ్రికన్, లాటిన్ అమెరికన్, ఏషియన్ సాహిత్యకారులకు సరైన గుర్తింపు ఇవ్వలేదు అనే వాదనలు కూడా ఉన్నాయి. నోబెల్ శాంతి బహుమతులకు సంబంధించి కొన్ని స్పష్టమైన విమర్శలు ఉన్నాయి. ఉదాహరణకు రెండు వేల తొమ్మిదిలో బరాక్ ఒబామాకు నోబెల్ శాంతి బహుమతి లభించింది. కానీ అప్పటికే ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్లలో అమెరికా యుద్ధాలు కొనసాగుతూనే ఉన్నాయి. అంతేకాదు, నోబెల్ ప్రైజ్ను స్వీకరిస్తూ చేసిన ప్రసంగంలో అమెరికా చేసేవి న్యాయమైన యుద్ధాలని గర్వంగా చెప్పుకోవడమే కాకుండా తమ యుద్ధాలను బలంగా సమర్థించుకున్నారు బరాక్ ఒబామా. ఇక మరో ఉదాహరణ ఇథియోపియా ప్రధాని అబే అహ్మద్. ఆయనకు రెండు వేల పంతొమ్మిదిలో నోబెల్ శాంతి బహుమతి లభించింది. కానీ ఆ దేశంలో టిగ్రే ప్రాంతంలో మొదలైన తిరుగుబాటును అణచివేసేందుకు తాను స్వయంగా యుద్ధ రంగంలో అడుగు పెడతానని ప్రకటించడం ద్వారా ఇటీవల ఆయన వార్తల్లో నిలిచారు. నోబెల్ బహుమతులు ఐదు విభాగాలలో ఉన్నాయి. భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, వైద్యం, సాహిత్యం, శాంతి విభాగాల్లో నోబెల్ బహుమతి ప్రదానం చేస్తారు. వీటితో పాటు స్వీడన్ కేంద్ర బ్యాంకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో స్థాపించిన ఆర్థిక శాస్త్ర బహుమతి సాంకేతికంగా నోబెల్ కాదు కానీ ఆల్ఫ్రెడ్ నోబెల్ గౌరవార్థమిచ్చే బహుమతిగా పేరు పొందింది.
నోబెల్ విజేతల ఎంపికకు సంబంధించి నిర్దిష్టమైన నిబంధనలు ఉన్నాయి. నోబెల్ విజేతలు సజీవంగా ఉండాలి. ఒక నోబెల్ను ముగ్గురి కంటే ఎక్కువ మంది పంచుకోకూడదు. ఒక వ్యక్తి ఎన్ని బహుమతులు పొందవచ్చు అనే దానిపై పరిమితి లేదు. సంస్థలు కూడా వాటిని పొందవచ్చు. ఆల్ఫ్రెడ్ నోబెల్ చనిపోవటానికి ఏడాది ముందు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన ఒక వీలునామా రాశారు. అపారమైన తన సంపదను నిర్వహించడానికి దాని నుంచి కొంత భాగాన్ని వెచ్చించి ఏటా నోబెల్ బహుమతులను ప్రదానం చేసేందుకు నోబెల్ ఫౌండేషన్ను ఏర్పాటు చేస్తున్నట్లు ఆ వీలునామాలో ఆల్ఫ్రెడ్ నోబెల్ ప్రస్తావించారు. మానవాళి మనుగడకు, ఉన్నతికి దోహదం చేసే ఆవిష్కరణలు, సేవలు చేసేవారికి నోబెల్ బహుమతులను ఇవ్వాలని ఆయన సూచించారు. ఆల్ఫ్రెడ్ నోబెల్ వీలునామా ప్రాతిపదికన పంతొమ్మిది వందల సంవత్సరం జూన్ ఇరవై తొమ్మిదిన నోబెల్ ఫౌండేషన్ ఏర్పాటయ్యింది. ఆల్ఫ్రెడ్ నోబెల్ చనిపోయే సమయానికి నోబెల్ ఫౌండేషన్ పరిధిలోని ఆయన ఆస్తుల విలువ ఇరవై తొమ్మిది పాయింట్ మూడు నాలుగు కోట్లు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వచ్చేసరికి ఆయన సంపద విలువ బాగా పెరిగిపోయి ఏకంగా రెండు వేల మూడు వందల కోట్లకు చేరింది. వైద్య రంగం, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, సాహిత్యం, ఆర్థిక శాస్త్రం, శాంతి విభాగాల్లో నోబెల్ బహుమతులకు అర్హులను ఎంపిక చేసేందుకు నిపుణులతో ప్రత్యేక కమిటీలు ఉంటాయి. ఇవి నోబెల్ ఫౌండేషన్ పర్యవేక్షణలో పనిచేస్తాయి. నోబెల్ విజేతలను ఎంపిక చేసే అంశంపై ఈ కమిటీలు కూలంకషంగా చర్చిస్తాయి. అర్హులలో ఎవరిని ఎంపిక చేయాలి అనే దానిపై ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటాయి. నోబెల్ బహుమతి కోసం నామినేట్ అయిన వ్యక్తులు, సంస్థల పేర్లను ఈ కమిటీలు అధికారికంగా ప్రకటించవు. నామినేట్ అయిన వారి వివరాలపై నోబెల్ కమిటీలోని నిపుణులు రాబోయే యాభై ఏళ్ల వరకు బయట మాట్లాడడాన్ని, చర్చించడాన్ని నోబెల్ ఫౌండేషన్ బ్యాన్ చేసింది. అందుకే వారు దీనిపై ఎక్కడా చర్చించరు. అయితే నోబెల్ బహుమతి కోసం నామినేషన్లను పంపుకున్న వ్యక్తులు, సంస్థలు తమ వివరాలను బహిరంగంగా ప్రకటించుకోవచ్చు. ఏ ఒక్క వ్యక్తి కూడా తనని తాను నోబెల్ బహుమతికి నామినేట్ చేసుకోలేడు. అయితే వారి పేరును ఇతరులు నామినేట్ చేయవచ్చు. నోబెల్ ప్రైజ్ కమిటీలోని సభ్యులు కూడా అర్హులైన వారి పేర్లను నామినేట్ చేయొచ్చు. మొత్తం మీద మానవాళికి ప్రయోజనకరంగా ఉండే సేవలు, ఆవిష్కరణలు చేసేవారికే పెద్దపీట వేస్తారు. గడిచిన సంవత్సరంలో ప్రపంచ శాంతి కోసం ఎనలేని కృషి చేసిన వారిని ఈ ఏడాదిలో నోబెల్ బహుమతి కోసం ఎంపిక చేస్తుంటారు. దీన్ని నార్వే రాజధాని ఓస్లోలో ప్రదానం చేస్తారు. ఆర్థిక శాస్త్రంతో పాటు సైన్స్ కు సంబంధించిన అన్ని రంగాల నోబెల్ బహుమతులను ఆల్ఫ్రెడ్ నోబెల్ జన్మస్థలం స్వీడన్ రాజధాని స్టాక్ హోంలోని అందజేస్తారు. చాలా ఏళ్ల క్రితం జరిగిన సైన్స్ ఆవిష్కరణలకు ఎంతో ఆలస్యంగా నోబెల్ బహుమతులు లభించిన దాఖలాలు ఎక్కువే ఉన్నాయి. ఏటా ఈ ప్రైజ్ కు పోటీ ఎక్కువగా ఉండటం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం ఈ నెల ఆరో తేదీన స్టాక్ హోంలోని కరోలిన్స్కా ఇన్స్టిట్యూట్ నోబెల్ వైద్యశాస్త్ర బహుమతిని ప్రకటించింది. ఈ నెల ఏడున నోబెల్ భౌతిక శాస్త్ర బహుమతిని, ఎనిమిదిన నోబెల్ రసాయన శాస్త్ర బహుమతిని ప్రకటించారు. ఈ నెల తొమ్మిదిన నోబెల్ సాహిత్య బహుమతిని ప్రకటించగా ఇప్పుడే నోబెల్ శాంతి బహుమతిని ఖరారు చేశారు. ఇక మిగిలిన నోబెల్ ఆర్థిక శాస్త్ర బహుమతిని ఈ నెల పదమూడున ప్రకటిస్తారు. విజేతలకు ఈ ఏడాది డిసెంబర్ పదిన నోబెల్ బహుమతులను ప్రదానం చేస్తారు. నోబెల్ విజేతలకు దాదాపు పది కోట్ల నగదు పారితోషికంతో పాటు పద్దెనిమిది క్యారెట్ల గోల్డ్ మెడల్, డిప్లొమాను ప్రదానం చేస్తారు. ఇక నోబెల్ బహుమతికి గరిష్టంగా ముగ్గురు వ్యక్తులు లేదా సంస్థలను సంయుక్తంగా ఎంపిక చేసే అవకాశం కూడా ఉంటుంది.
నోబెల్ బహుమతి ఇచ్చే ప్రక్రియలో నామినేషన్, ఎంపిక, ప్రకటన ప్రధానమనే నాలుగు దశలు ఉంటాయి. సంబంధిత రంగాల్లోని నిపుణులు, విశ్వవిద్యాలయాలు, కమిటీలు నోబెల్ బహుమతి కోసం వ్యక్తులను నామినేట్ చేస్తారు. ఆల్ఫ్రెడ్ నోబెల్ వీలునామా ప్రకారం శాంతి బహుమతికి నార్వేజియన్ పార్లమెంట్ ఎన్నుకున్న కమిటీ గ్రహీతలను ఎంపిక చేస్తుంది. ఎంపిక ప్రక్రియ చాలా రహస్యంగా ఉంటుంది. శాంతి బహుమతి కోసం నార్వేజియన్ నోబెల్ కమిటీ కొన్ని నెలల పాటు చర్చించి గ్రహీతను ఎంపిక చేస్తుంది. ఇతర బహుమతుల్ని స్వీడిష్ సంస్థలు ఎంపిక చేస్తారు. ఏటా అక్టోబర్ మొదటి వారంలో విజేతల పేర్లు ప్రకటిస్తారు.
నోబెల్ బహుమతుల చరిత్రలో నలుగురు అమెరికా అధ్యక్షులు విజేతలుగా నిలిచారు. ఇప్పుడు ట్రంప్ నోబెల్ కోసం ఇంతగా పట్టుబట్టడానికి ఒబామాకు బహుమతి ఇవ్వడమే ప్రధాన కారణమని ఆయనే చెప్పుకున్నారు. ఏమీ చేయకుండా ఒబామాకు నోబెల్ ఇచ్చి ఇన్ని యుద్ధాలు ఆపిన నాకు ఇవ్వరా అన్న ట్రంప్ ఆవేదనలో నిజం లేకపోలేదు. ఎందుకంటే అసలు మొదట్నుంచి అమెరికా అధ్యక్షులకు ఇచ్చిన నోబెల్ బహుమతుల విషయంలోనూ వివాదం ఉంది.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు నోబెల్ శాంతి బహుమతిపై ఆశ ఉంది. అందుకే పదే పదే యుద్ధాలు ఆపాను అని చెప్పుకున్నారు. కానీ నోబెల్ కమిటీ ట్రంప్ ఆశలపై నీళ్లు చల్లింది. నోబెల్ ఇవ్వటానికి నిర్దిష్టమైన నిబంధనలు ఉన్నాయి. అవి పాటించకుండా ట్రంప్ కోరారు కదా అని అవార్డు ఇవ్వరు అని నిపుణులు చెబుతున్నారు. అసలు నోబెల్ ట్రంప్ కి దక్కకపోవడానికి గల కారణాల్ని కూడా వారు ఉదహరిస్తున్నారు. నోబెల్ శాంతి బహుమతికి ఎవరినైనా నామినేట్ చేయడానికి చివరి తేదీ జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. అయితే నెతన్యాహు, పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్, ఇతర దేశాల నాయకులు ట్రంప్ పేరును చాలా ఆలస్యంగా నామినేట్ చేశారు. దీంతో ట్రంప్ నామినేషన్ జరిగిందా లేదా అనే విషయంపైన సందేహాలు ఉన్నాయి. ఇక ఏడు యుద్ధాలను ఆపినట్లుగా చెబుతున్న ట్రంప్ వాదనలు ఎంతవరకు ఖచ్చితమైనవి అనేవి స్పష్టంగా తెలియదు. ఆపరేషన్ సింధూర్ సమయంలో భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని ఆపటానికి తన జోక్యం ఉందని ట్రంప్ చెప్పుకున్నారు. కానీ భారత్ ఈ వాదనను తీవ్రంగా ఖండించింది. పాక్ విజ్ఞప్తి చేసిన తర్వాత ఆపరేషన్ సింధూర్ను నిలిపివేసినట్లు ప్రధాని మోడీ పార్లమెంట్లో స్పష్టంగా పేర్కొన్నారు. అలాగే మిగతా యుద్ధాల విషయంలోనూ ఖచ్చితమైన ముగింపు ఏమీ లేదు. పైగా కొన్ని యుద్ధాలు తరచుగా మొదలవుతూ ఆగుతూ ఉంటాయి. అలాంటి వాటిని కూడా ట్రంప్ యుద్ధాల కోవలో వేయటం చెల్లదనే అభిప్రాయాలు ఉన్నాయి. పైగా ట్రంప్ చెబుతున్న యుద్ధాల్లో చాలా వాటిని ఆయన బెదిరింపులతో నిలిపివేశారు. శాంతి కోసం బెదిరించటం శాంతి ఎలా అవుతుంది అనే ప్రశ్నలు కూడా లేకపోలేదు. ప్రస్తుతం ట్రంప్కు నోబెల్ దక్కలేదు. కానీ అమెరికన్ మద్దతుదారుకు, అందులోనూ ట్రంప్ విధానాలు సమర్థించే మచాడోకు నోబెల్ దక్కిందనే సెటైర్లు పేలుతున్నాయి. మచాడో విషయంలో నోబెల్ కమిటీ చెబుతున్న వాదనకు వాస్తవాలకు పొంతన లేదని విమర్శకులు వాదిస్తున్నారు. యాంటీ సోషలిస్ట్ ముద్రపడ్డ మచాడో అమెరికన్ విధానాలకు మద్దతిచ్చారని ఆరోపిస్తున్నారు. అలాగే వెనిజులాలో పేదలకు కూడా ఆమె వ్యతిరేకంగానే ఉన్నారని, కేవలం అమెరికా మెప్పు కోసమే ఆమెకు నోబెల్ ఇచ్చారు అనే విమర్శలు మొదలయ్యాయి. అయితే ఇప్పుడు మచాడో అనే కాదు, నోబెల్ బహుమతి ఎప్పుడు ఎవరికి ఇచ్చినా అంతర్లీనంగా అమెరికా ప్రయోజనాలు ఇమిడి ఉంటాయని విశ్లేషకులు చెబుతున్నారు. అగ్రరాజ్యంగా అమెరికా ప్రపంచ దేశాలతో పాటు నోబెల్ కమిటీని కూడా ప్రభావితం చేస్తుంది అనేది ఓపెన్ సీక్రెట్.
ఇక ఇప్పుడు ట్రంప్కు నోబెల్ మిస్ అయినా ఇప్పటి వరకు నలుగురు అమెరికా అధ్యక్షులు నోబెల్ బహుమతిని అందుకున్నారు. పంతొమ్మిది వందల ఆరులో థియోడర్ రూజ్వెల్ట్, పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో వుడ్రో విల్సన్, రెండు వేల రెండులో జిమ్మీ కార్టర్, రెండు వేల తొమ్మిదిలో బరాక్ ఒబామా. ఒబామా తన పదవీ కాలంలో తొమ్మిదవ నెలలోనే నోబెల్ శాంతి బహుమతిని అందుకున్నారు. థియోడర్ రూజ్వెల్ట్ నోబెల్ శాంతి బహుమతిని అందుకున్న తొలి అమెరికా అధ్యక్షుడిగా చరిత్రకెక్కారు. పంతొమ్మిది వందల నాలుగు ఐదు మధ్య భీకరంగా సాగిన రష్యా జపాన్ యుద్ధానికి ముగింపు పలకడంలో ఆయన చూపిన చొరవ, మధ్యవర్తిత్వానికి ఈ పురస్కారం లభించింది. రెండు దేశాల మధ్య శాంతి చర్చలు జరిపే పోర్ట్స్మౌత్ ఒప్పందం కుదరడంలో రూజ్వెల్ట్ కీలక పాత్ర పోషించారు. తద్వారా పెను యుద్ధాన్ని నివారించి ప్రపంచ శాంతికి దోహదపడ్డారని నోబెల్ కమిటీ ప్రశంసించింది. మొదటి ప్రపంచ యుద్ధం సృష్టించిన మహా విలయం తర్వాత భవిష్యత్తులో ఇలాంటి ఘోరాలు పునరావృతం కాకూడదు అన్న లక్ష్యంతోనే నానాజాతి సమితి ఏర్పాటుకు మూల కారకుడైనందుకు గాను ఇరవై ఎనిమిదవ అమెరికా అధ్యక్షుడు వుడ్రో విల్సన్ కు నోబెల్ శాంతి పురస్కారం వరించింది. ప్రపంచ దేశాల మధ్య శాంతి, సహకారాన్ని పెంపొందించేందుకు ఆయన చేసిన కృషి అమూల్యమైనదని కమిటీ కొనియాడింది. అధ్యక్ష పదవి నుంచి వైదొలిగిన తర్వాత కూడా దశాబ్దాల పాటు ప్రపంచ శాంతి కోసం, మానవ హక్కుల కోసం అలుపెరగని కృషి చేసినందుకు జిమ్మీ కార్టర్కు రెండు వేల రెండులో నోబెల్ శాంతి బహుమతి లభించింది. తన కార్టర్ సెంటర్ ద్వారా అంతర్జాతీయ వివాదాల పరిష్కారానికి, ప్రజాస్వామ్య వ్యాప్తికి, సామాజిక అభివృద్ధికి ఆయన చేసిన సేవలకు నోబెల్ కమిటీ ప్రత్యేకంగా గుర్తించింది. నిజానికి ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇజ్రాయెల్, ఈజిప్టు మధ్య చారిత్రాత్మక క్యాంప్ డేవిడ్ ఒప్పందాన్ని కుదిర్చినందుకు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలోనే ఈ బహుమతికి అర్హుడని, కానీ నామినేషన్ ఆలస్యం కావడం వల్ల అప్పుడు రాలేదని నోబెల్ కమిటీ చైర్మన్ పేర్కొన్నారు. అంతర్జాతీయ దౌత్యాన్ని బలోపేతం చేయడానికి, ప్రజల మధ్య సహకారాన్ని పెంపొందించడానికి చేసిన అసాధారణ కృషికి గాను బరాక్ ఒబామాకు ఈ పురస్కారం దక్కింది. అధ్యక్షుడిగా పదవి చేపట్టిన ఏడాదిలోపే ఈ గౌరవం పొందడం అప్పట్లో చర్చనీయాంశమయ్యింది. అణ్వాయుధ రహిత ప్రపంచం కోసం ఆయనకున్న దార్శనికత, ముస్లిం ప్రపంచంతో సంబంధాలు మెరుగుపరచడానికి ఆయన చూపిన చొరవ వంటి అంశాలను నోబెల్ కమిటీ పరిగణలోకి తీసుకుంది.
అహింసను ప్రపంచానికి ఆచరణాత్మకంగా పరిచయం చేసిన మహాత్మా గాంధీకి నోబెల్ శాంతి బహుమతి దక్కలేదు. ఐదు సార్లు నామినేట్ అయినా సరే కమిటీ ఆయనకు అవార్డు ఇవ్వకపోవడంపై ఇప్పటికీ విమర్శలు ఆగడం లేదు. గాంధీ సిద్ధాంతాన్ని ఆచరించి విజయవంతమైన వారికి నోబెల్ శాంతి బహుమతి దక్కడం ఆయనకు ఘన నివాళి అని నోబెల్ కమిటీ సర్దిపెట్టు సరిపెట్టుకుంటుంది. కానీ సరైన సమాధానం మాత్రం నేటికీ చెప్పలేకపోతోంది.
మహాత్మా గాంధీ శాంతి సిద్ధాంతాన్ని స్థాపించినప్పటికీ ఆయనకు ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన నోబెల్ శాంతి బహుమతి మాత్రం దక్కలేదు. అలాగని అసలు గాంధీ నోబెల్ బహుమతికి నామినేట్ కాలేదా? అదేం కాదు. ఆయన ఏకంగా ఐదు సార్లు పంతొమ్మిది వందల ముప్పై ఏడు, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది, పంతొమ్మిది వందల నలభై ఏడు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నామినేట్ అయినప్పటికీ నార్వేజియన్ నోబెల్ కమిటీ ఆయనకు నోబెల్ పురస్కారాన్ని ఇవ్వకపోవడంపై అప్పట్లోనే తీవ్ర చర్చకు దారితీసింది. అదే సమయంలో గాంధీని ఆదర్శంగా చెప్పుకున్న Martin Luther King Junior, Nelson Mandela వంటి వారికి నోబెల్ శాంతి బహుమతి దక్కింది. కానీ వీరందరికీ నోబెల్ రావడానికి కారణమైన మహాత్మా గాంధీని మాత్రం నోబెల్ కమిటీ విస్మరించింది.
మహాత్మా గాంధీ నామినేషన్లను నోబెల్ కమిటీ తిరస్కరించడానికి పలు కారణాలు ఉన్నాయి. మహాత్మా గాంధీ జీవితంలోని వివిధ దశల్లోని రాజకీయ పరిస్థితులు, నోబెల్ కమిటీ సభ్యుల రకరకాల అభిప్రాయాల కారణంగా ఆయనకు నోబెల్ దక్కలేదు. నార్వేజియన్ పార్లమెంటు సభ్యుడు ఓలే కోల్బ్యార్న్సెన్ పంతొమ్మిది వందల ముప్పై ఏడులో నోబెల్ శాంతి బహుమతికి మహాత్మా గాంధీని నామినేట్ చేశారు. అయితే నోబెల్ కమిటీ సలహాదారు అయిన ప్రొఫెసర్ జాకబ్ వార్ముముల్లర్ గాంధీజీని ప్రశంసించినప్పటికీ ఆయన అనుసరించిన విధానాల్లో తీవ్రమైన మలుపులు ఉంటాయని విమర్శలు చేశారు. గాంధీజీ తరచూ క్రీస్తులా కనిపిస్తారని, కానీ అకస్మాత్తుగా ఒక సాధారణ రాజకీయ నాయకుడిగా మారిపోతారు అని పేర్కొంటూ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. గాంధీజీ స్వాతంత్ర సమరయోధుడు, నియంత, ఆదర్శవాది, జాతీయవాది వంటి పాత్రల మధ్య వైరుధ్యం ఉందని జాకబ్ వార్ముముల్లర్ పేర్కొన్నారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్కు స్వాతంత్రం, దేశ విభజన తర్వాత మహాత్మాగాంధీ మరోసారి నోబెల్ శాంతి బహుమతి విజేతల షార్ట్ లిస్టులోకి వచ్చారు. అయితే ఆ సమయంలో నోబెల్ కమిటీ సభ్యులు భారత్ పాకిస్తాన్ సంఘర్షణను పరిగణలోకి తీసుకున్నారు. భారత్ పాక్ యుద్ధంలో గాంధీజీ భారత్కు బలంగా కట్టుబడి ఉన్నారని మార్టిన్ ట్రాన్మే సహా పలువురు సభ్యులు వాదించారు. అంతేకాకుండా అంతకుముందు జరిగిన ఒక ప్రార్థనా సమావేశంలో గాంధీ యుద్ధాన్ని స్థిరంగా తిరస్కరించే వైఖరిని వదులుకున్నట్లు సూచించారు అనే అంశాన్ని కమిటీ సభ్యులు గట్టిగా లేవనెత్తారు. ఈ క్రమంలోని ఐదుగురు సభ్యుల ప్యానెల్లో ముగ్గురు సభ్యులు గాంధీజీకి నోబెల్ శాంతి బహుమతి ఇచ్చేందుకు వ్యతిరేకించడంతో పంతొమ్మిది వందల నలభై ఏడు ఏడాదికి క్వేకర్స్ కు ఇవ్వాలని ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నారు. ఇక పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరిలో గాంధీజీ నోబెల్ శాంతి బహుమతికి చివరిసారిగా నామినేట్ అయ్యారు. కానీ ఆ ఏడాదిలో నామినేషన్ల గడువు ముగియడానికి కేవలం రెండు రోజుల ముందు, అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైవ తేదీన ఆయన గాడ్సే చేతిలో హత్యకు గురయ్యారు. నోబెల్ కమిటీ నియమం ప్రకారం విజేతను ప్రకటించిన తర్వాత ఆ వ్యక్తి మరణిస్తే తప్ప మరణానంతరం అవార్డు ఇవ్వడానికి వీలు లేదు. ఈ కారణంగానే జీవించి ఉన్న అభ్యర్థి ఎవరూ లేరని పేర్కొంటూ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నోబెల్ శాంతి బహుమతిని ఎవరికీ ప్రకటించకుండా నిలిపివేశారు. దీంతో అన్నిసార్లు నోబెల్ శాంతి బహుమతి చేతిదాకా వచ్చినట్లే వచ్చి గాంధీజీకి దక్కకుండా పోయింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నోబెల్ శాంతి బహుమతి టిబెటన్ ఆధ్యాత్మిక నాయకుడు దలైలామాకు వరించింది. అయితే ఆ సమయంలో నోబెల్ శాంతి బహుమతిని గాంధీకి ఇవ్వకపోవడంపై నోబెల్ కమిటీ సభ్యులు విచారం వ్యక్తం చేశారు. ఆ అత్యున్నత పురస్కారం మహాత్మాగాంధీ జ్ఞాపకార్థం ఒక నివాళిలో భాగమని పేర్కొన్నారు. కానీ ఈ కంటి తుడుపు మాటలతో నోబెల్ కమిటీ తాను చేసిన చారిత్రక తప్పిదాన్ని దిద్దుకోలేదని కేవలం గాంధేయవాదులే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాంతి ప్రియులు కూడా అభిప్రాయపడుతుంటారు. గాంధీని మినహాయిస్తే కొందరు భారతీయులకు నోబెల్ పురస్కారాలు దక్కాయి. అయితే వీరిలో చాలా మందికి భారత్ తరపున కాకుండా విదేశాల్లో పనిచేసే సమయంలో నోబెల్ వచ్చింది. విశ్వకవి రవీంద్రనాథ ఠాగూర్ సాహిత్యంలో పంతొమ్మిది వందల పదమూడులో నోబెల్ బహుమతిని అందుకున్న మొదటి భారతీయ వ్యక్తిగా రికార్డు సృష్టించారు. అలాగే నోబెల్ బహుమతి అందుకున్న మొదటి ఆసియన్ కూడా ఆయనే. ఆయన రాసిన గీతాంజలి రచనకు గౌరవ సూచకంగా సాహిత్యంలో నోబెల్ బహుమతిని ఆయనకు ప్రదానం చేశారు. సివి రామన్కు పంతొమ్మిది వందల ముప్పైలో భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి వచ్చింది. ఆయన కాంతి పరిక్షేపణంపై చేసిన పరిశోధనలకు గాను ఈ అవార్డు లభించింది.
ఆయన పరిశోధనలకు గుర్తుగా రామన్ ఎఫెక్ట్ అనే పేరు పెట్టారు. హరగోవింద్ ఖోరానాకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో నోబెల్ బహుమతి లభించింది. ఆయన జన్యు సంకేతం, ప్రోటీన్ ఉత్పత్తిలో దాని పాత్ర విశ్లేషణ కోసం చేసిన పరిశోధనలకు గాను ఈ అవార్డు వరించింది. మదర్ థెరీసాకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. మానవజాతి బాధల ఉపశమనానికి ఆమె చేసిన కృషికి గౌరవ సూచకంగా ఆమెకు నోబెల్ బహుమతిని ప్రదానం చేశారు. సుబ్రహ్మణ్యన్ చంద్రశేఖర్కు పంతొమ్మిది వందల ఎనభై మూడులో భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతి వరించింది. ఆయన నక్షత్రాల నిర్మాణం, పరిణామానికి కీలకమైన భౌతిక ప్రక్రియలపై చేసిన సైద్ధాంతిక పరిశోధనలకు నోబెల్ బహుమతి లభించింది. అమర్త్య సేన్కు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతి లభించింది. సంక్షేమ ఆర్థిక శాస్త్ర రంగానికి ఆయన చేసిన కృషికి గుర్తింపుగా ఈ అవార్డు వరించింది. వెంకట్రామన్ రామకృష్ణన్కు రెండు వేల తొమ్మిదిలో రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి వచ్చింది. రైబోజోమ్ నిర్మాణం, పనితీరు కోసం స్థూల కణ స్ఫటికాకర శాస్త్రంకు గాను ఆయనకు నోబెల్ బహుమతి లభించింది. కైలాష సత్యార్థికి రెండు వేల పద్నాలుగులో నోబెల్ శాంతి బహుమతి లభించింది. పిల్లలు, యువతపై అణచివేతకు వ్యతిరేకంగా పిల్లల విద్య కోసం ఆయన చేసిన కృషికి గాను ఆయనకు నోబెల్ శాంతి బహుమతి వరించింది. అభిజిత్ బెనర్జీకి రెండు వేల పంతొమ్మిదిలో ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతి వరించింది. ప్రపంచ పేదరికాన్ని తగ్గించడానికి ఆయన వినూత్న విధానానికి గాను ఈ అవార్డు లభించింది. అయితే సైన్స్ రంగంలో సివి రామన్ తర్వాత భారత్లో పనిచేసిన ఎవరూ సైన్స్ నోబెల్ బహుమతిని గెలుచుకోలేదు. విజేతల్లో చాలా మందే భారత సంతతి వ్యక్తులే, కానీ భారత్కు ప్రాతినిధ్యం వహిస్తూ తెచ్చిన అవార్డులు చాలా అరుదు.